హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు మార్నింగ్ పూట మనకి ఎటువంటి హడావిడి లేకుండా పది నిమిషాల్లో తయారు చేసుకునే రెండు రకాల బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందు దీనికి సన్నగా ఉన్న బొంబాయి రవ్వని తీసుకోండి. అదేనండి మనకి ఉప్మా చేస్తాం కదా ఆ రవ్వ. అలాగే అదే కప్పుతో ఒక అరకప్పు పెరుగుని యాడ్ చేసుకుని అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని ఒక ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటో, అలానే కరివేపాకుని అన్నీ కూడా కట్ చేసుకుని వీటిలో యాడ్ చేసుకుని కలుపుకుని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ అవసరం అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను బేకింగ్ సోడాని వేసుకుని పైన కాస్త వాటర్ని వేసుకుని మరొకసారి పిండి అంతా కలియబెట్టుకుని ఇదంతా బాగా కలిసిన తర్వాత పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మూత తీసి ఇలా కదిపితే కన్సిస్టెన్సీ కొంచెం మనకి గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా ఆ కన్సిస్టెన్సీ ఉంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన పొంగడాలు వేసుకుని ఆ ప్యాన్ పెట్టుకుని పైన కాస్త ఆయిల్ని వేసుకుని ఒక్కొక్క స్పూన్తో ఆ గుంటలో అంతా కూడా మనం పొంగడాలని వేసుకోవాలి. పైన కాసేపు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మనం కుక్ చేస్తే సరిపోతుందండి. వీటిని ఒకసారి టర్న్ చేసుకుని మొత్తం బాగా వేగిన తర్వాత ఇంకొక వైపు కూడా తిప్పుకుని మరి కాసేపు మూత పెట్టుకోండి. ఒకసారి మూత తీసి వీటిని ఒకసారి చెక్ చేసుకుని వేరొక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. చాలా ఈజీగా చూడండి ఎంత బాగా కుక్ అయినాయో. ఇది హైలో పెట్టకండి, మనకి టైం ఉంది అనుకుంటే కొంచెం నిదానంగా సిమ్లో పెట్టుకుని కాల్చుకోవడం వల్ల మొత్తం లోపలంతా కూడా కుక్ అయ్యి మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. అలానే మిగిలి ఉన్న పిండిని కూడా మనకి కావాల్సినన్ని వేసుకుని ఇలా కుక్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా అండి, అప్పటికప్పుడు అయిపోతుంది. మనం కాస్త ఓపిక చేసుకుని ఒక పది నిమిషాలు దీనికి టైంని కేటాయిస్తే ఈజీగా ఈ టిఫిన్ అనేది మనకి కంప్లీట్ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇవి అందరూ ఉప్మానా అట్లా అనుకుంటూ ఉంటారు కదా, అలాగే ఇలా పిండితో రకరకాలుగా మనం చేసి వాళ్ళకి టిఫిన్స్ని పెట్టేయవచ్చు. చూడండి ఎంత బాగా మనకి కలర్ అనేది చాలా బాగా వచ్చాయి కదండి. తిని చూస్తుంటేనే తినేయాలనిపిస్తూ ఉంటుంది. ఇలాగ పైన ఒకసారి మూత పెట్టి సెకండ్ వైపు కూడా మనం కాల్చుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా పొంగడాలు అనేది రెడీ. ఇప్పుడు అదే పిండితో మనం పైన మనం ఒక స్పాంజ్ లాంటి దోశని ఎలా వేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇలా ఒక గరిటె పిండిని వేసుకుని దీన్ని ఏమి కలపవసరం లేదండి. అలా వేసి నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుని సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవడమే. ఇప్పుడు మనకి బాగా వేగిన తర్వాత దీన్ని ఒకసారి తీసి తిప్పుకొని చూడండి ఎంత చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా వేగిందో. ఇప్పుడు మనకి వేరొక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం చట్నీని చూసేద్దాం. ఒక కప్పు పల్లీని వేయించుకుని వేసుకుని, పావు కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకుని, తగినంత కారం అంటే పచ్చిమిర్చి, కొంచెంగా చింతపండు, తగినంత సాల్ట్ని వేసుకుని కొంచెంగా వాటర్ని యాడ్ చేసి పైన మూత పెట్టి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇంతేనండి, పల్లీ చట్నీ కూడా మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు అలాగే తాలింపులో కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, కొంచెం శనగపప్పు వేసుకుని తాలింపుని పైన వేసుకుంటే టేస్టీగా ఉండే పల్లీ చట్నీ కూడా రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక కప్పు బొంబాయి రవ్వతో ఈజీగా రెండు రకాల టిఫిన్స్ని పిల్లలకి చేసి పెట్టేయండి. అలానే ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.